హాయ్ అందరికీ, నేను మీ Telangana pori Sashi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఈ మధ్యకాలంలో చాలా వరకు చాలా దేవస్థానాలు తిరిగేసి వచ్చానండి. అందులో నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో ఇక్కడ వచ్చేసి శివలింగాలు ఎన్ని లింగాలు అయితే ఉన్నాయో ఆ లింగాలకు అన్ని లింగాలకు వచ్చేసి వాటి వాటి మీద పేర్లు ఉన్నాయండి. సో చాలా చాలా క్లారిటీగా నీట్గా ఉన్నాయి పెయింటింగ్స్ అయితే. వేసిన వాళ్ళు మాత్రం చాలా బాగా నీట్గా వేశారు, పెయింటింగ్స్ చాలా బాగున్నాయి. సో ఈ వ్యూ ఎక్కడ అనేది ఆల్మోస్ట్ అందరూ తెలిసిన ప్లేసెస్ ఇవి. నేను కూడా చెప్తాను ఎక్కడ అనేది. సో మార్నింగ్ 5 o'clockకే మేము దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అవ్వడానికి అయితే చాలా టైం పట్టింది. సో దర్శనం చేసుకొని గబగబా రూమ్కి వెళ్ళిపోదాం అన్నంతకైతే ఏమీ లేదు అక్కడ ప్లేస్ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుంది వ్యూ మొత్తము. బయటికి వచ్చాక చాలాసేపు అక్కడే స్పెండ్ చేసాం మేమందరము. చుట్టూ ఉన్న వాతావరణం అంతా చూసేసి. అక్కడ మెయిన్ ముఖ్యంగా తెలుసా వాటర్ ఫాల్స్ ఉందండి. వాటర్ ఫాల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో వాటర్ ఫాల్స్ ఉంది. పోయే టైంకి చాలామంది జనాలు చాలా తక్కువగా ఉన్నారు. సో ఫ్రీగా వీడియో తీసుకోవడానికి ఎంత ఫ్రీగా ఉందో అక్కడ మనము ఎంజాయ్ చేయడానికి కూడా అంతే ఫ్రీగా ఉంది. సో చాలా హ్యాపీ అనిపించింది. చాలాసేపు ఎంజాయ్ చేస్తూ అక్కడే ఉండిపోయాం ఆ వ్యూని చూస్తూ. సో ఇది వచ్చేసి మనకు తిరుపతి దగ్గరలో అలిపిరి మెట్ల దగ్గర ఉందండి, కపిల్ తీర్థం దగ్గర. ఓకే, సో మీరు తిరుపతికి వెళ్తే మాత్రం అక్కడ ఖచ్చితంగా ఈ ప్లేస్ని చూడకుండా మాత్రం రాకండి, ఎందుకంటే అంత బాగుంది. సో శివలింగాలు ఎన్ని ఉన్నాయి అనేది ప్లేస్లో కూడా మెన్షన్ చేశారు. అక్కడ లోపల మొత్తం మనకి వ్యూ మొత్తం చాలా బాగుంది. పిల్లలు పోతే మాత్రం కొద్దిసేపు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. సో మనం కూడా బాగా రిలాక్స్ అవ్వచ్చు. జర్నీ చేసిన వాళ్ళందరూ బాగా రిలాక్స్ కూడా అవ్వచ్చు. చాలా బాగుంది వ్యూ మొత్తం అయితే, చాలా చాలా బాగా నచ్చింది మాకు. సో మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడము. మీలో ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉండవచ్చు, ఎందుకంటే తిరుపతికి చాలా వరకు చాలా దర్శనం చేసుకున్న వాళ్ళే ఉన్నారు. సో మీరు కూడా వెళ్ళుంటే మాత్రం కామెంట్స్లలో మీరు వెళ్ళి చూసుంటే కామెంట్స్ చేయండి. లేదంటే ఈ వీడియో చూశాక వెళ్ళాలి అనిపించేలా ఉంది అంటే మాత్రం కూడా కామెంట్ చేయండి ఒకసారి. ఎందుకు అనంటే ఈ వీడియో చూసినాక వెళ్ళాలి అనిపించింది అంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను ఎంత బాగా వీడియో తీసి పోస్ట్ చేశానా అనేసి. సో మీకు అనిపించింటే మాత్రం ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేయండి. సో నా ఛానల్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ అందరికీ, Telangana pori Sashi comedy entertainment channel అండి. సో ఈ వీడియో చూసినాక మీరు ఎంటర్టైన్మెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఇంకా ఉండుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని విజిట్ చేసి కామెంట్స్ చేయండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి. సో మీ సపోర్ట్ నాకు అందరిది ఉండాలి. సో టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. క్లైమేట్ మొత్తం మీకు ఆల్మోస్ట్ అంతా వీడియోలో పోస్ట్ చేశాను, చూసుంటారు కదా. సో ఎవ్వరు మిస్ కాకుండా ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయాలి. తిరుపతికి దగ్గరలోనే, ఆల్మోస్ట్ తిరుపతికి అందరూ వెళ్ళే ఉంటారు కదా. సో వెళ్ళి విజిట్ చేయండి. ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్స్లో కూడా మళ్ళీ వీలైతే కామెంట్స్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. బాయ్, thank you.